Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం నిజంగా మనము దేవుని వాక్యం వినటం ఎంతో ఆశీర్వాదకరం. ప్రియమైన వాళ్ళారా, వాక్యం ఎందుకు వినాలి అంటే దేవుని ఆలోచనలు నీకు తెలియపరచబడతాయి. కీర్తనలు 33వ కీర్తన 11వ చరణంలో ఇలా రాసుంది: యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరముల వరకు ఉండును. అర్థమైందా ప్రియమైన మిత్రులారా? దేవుని ఆలోచన, దేవుని సంకల్పాలు నీకు తెలుస్తాయి. నీవు దేవుని వాక్యం వింటే నిజంగా ప్రియమైన వాళ్ళరా, దేవుని ఆలోచనలు నువ్వు చేస్తావు. నీ సొంత ఆలోచన చేస్తే చాలా ప్రమాదం. మానవుని ఆలోచనలు అనేకములు, యెహోవా తీర్మానమే స్థిరం. నీకు దేవుని ఆలోచన తెలియాలంటే నువ్వు దేవుని వాక్యం వినాలి. నువ్వు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, మరి వివాహం చేసుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, మరి ఉండటానికి ఏదన్నా చూసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనాలన్నా, నీకు సమస్తం తెలియపరచబడాలంటే నువ్వు దేవుని వాక్యం దగ్గరికి రావాలి. ఎందుకంటే సమస్తాన్ని కట్టినవాడు దేవుడు. వాక్యం యథార్థమైంది, నీకు సమస్తాన్ని తెలియజేస్తుంది. అర్థమైంది ప్రియమైన వాళ్ళరా? యెహోవా వాక్కు ఆకాశాన్ని కలగజేసింది నీకు తెలియదా? అన్నీ కలగజేస్తాడు, నీతో మాట్లాడతాడు. అవును, లోకులందరూ ఆయన యందు భయభక్తులు నిలపాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు భయభక్తు కలిగి, అయ్యా నాకు పలాంది అవసరం అని నువ్వు అడిగితే దేవుని కొరకు సిద్ధపరిచాడట. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు, సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు దాచి ఉంచి సిద్ధపరిచాడట. భద్రంగా ఉంది. నువ్వు అడిగితే ఆయన ఇస్తాడు, నువ్వు అడగకుంటే ఏమిస్తాడు? కాబట్టి రోజు వాక్యమేను, ఒక్కొక్క దేవుడు సిద్ధపరిచిన మేలు నీకు ఇస్తాడు. రండి, నేడు Hebron calendar లోనికి వద్దాం. కీర్తనలు 30వ కీర్తన 11వ చరణం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు. నా అంగలార్పును నాట్యముగా మార్చి ఉన్నావు. ఈరోజు చాలామంది అంగలారుస్తూ ఉన్నారు. చాలా కుటుంబాలు అంగలారుస్తూ ఉన్నారు. చాలామంది నేను వింటున్నాను, ఏమయ్యా అలా ఉన్నావంటే చాలా బాధ ఉంది బ్రదర్, చెప్పుకోలేని బాధ ఉంది. నిజమే, చాలామంది అంగలారుస్తున్నారు, నిట్టూర్పులు, ఎంత ఏడుస్తున్నారో.
అందుకే భక్తుడు అంటాడు, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషాన్ని బట్టి నా బలము తగ్గిపోయింది, నా ఎముకలు క్షీణించుచున్నవి. జీవితమంతా ఏడుపే. కొందరి జీవితాల్లో జీవితం అంతా ఏడుపే. ఎంత ఏడ్చినా ఇక చాలు అనడానికి లేకుండా ఏడుస్తున్నారు. ఈ వాక్యం వింటూ బాధలో ఉన్న నీవు ఒక మాట నీ చెప్తున్నాను. దేవుడు నీ దుఃఖాన్ని, నీ అంగలార్పును దేవుడు నాట్యంగా మారుస్తాడు. ఇక్కడ భక్తుని జీవితంలో కొన్ని పొరపాట్లు జరిగాయి. దాన్ని బట్టి తనకు చాలా అస్వస్థత ఏర్పడింది. ఇక చనిపోయే స్థితిలోకి వచ్చినట్టు అయిపోయింది. అయితే దేవుడు కోపడ్డాడు, దావీదు గారి మీద కోపడ్డాడు. కోపడ్డాడు కాబట్టి కోపడ్డాడు. నువ్వు కూడా దేవుని ఎడల తప్పు చేసావేమో, పొరపాటు చేసావేమో, ప్రభువా నన్ను క్షమించు యేసయ్యా, నన్ను ఉద్ధరించేది నువ్వే, నన్ను ఆదరించేది నువ్వే, నిజంగా నన్ను ప్రేమించేది నువ్వే, నన్ను స్వస్థపరిచేది కూడా నువ్వే అని చెప్పి నువ్వు తెలుసుకొని ఆయన దగ్గరికి రాగలిగితే, దావీదు వచ్చాడు. అయ్యా నన్ను క్షమించు, నేను చేసింది పొరపాటే, నేను వ్యభిచారం చేయకూడదు, ఆ బత్షెబ భర్తను చంపేయకూడదు, నేను చేసింది చాలా పొరపాటేనయ్యా. దావీదు తెలుసుకున్నాడు. ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. నీ మీద ఆయన కోపము తాత్కాలికమే. ఎందుకంటే నువ్వు చేసిన పొరపాటును బట్టి ఆయన గద్దించి ఉండవచ్చు, నిన్ను బాగా శిక్షించి ఉండవచ్చు. అయితే ఆయన కోపం నిమిషమే, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. నువ్వు వచ్చి ఆయన దగ్గరికి కనుక శరణు చూచితే నీ అంగలార్పం దేవుడు. ఎందుకంటే ఈరోజు చాలామంది కూడా సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం సంతోషం కలుగును. చాలామంది ఎంతో ఏడుస్తున్నారు. అయితే నువ్వు ఆయన శరణు చొచ్చితే ఆయన దయ ఎలాంటిదంటే నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆయన దయ నీకు సంతోషాన్ని ఇస్తుంది. ప్రియమైన వాళ్ళరా, దేవుడు స్థిరపరుస్తాడు. నువ్వు ఆయన్ని బతిమలాడుకుంటే నువ్వు మట్టికి పోతున్నా కానీ తిరిగి లేపుతాడు. దావీదు గారు చాలా చక్కగా ఆయన అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చేశాడు. గోనెపట్టు విడిపించి సంతోషాన్ని ధరింపచేశాడు. దేవుణ్ణి బిగ్గరగా ఆరాధిస్తున్నాడు. ఆయన చేసిన పొరపాట్లు, ఆయన చేసిన తప్పిదాలు, ఆయన చేసిన అన్నీ కూడా క్షమించాడు. ఈరోజు నీ అంగలార్పును కూడా, ఈరోజు నువ్వేం చేయాలి? నీ బిడ్డలకి ఏం నేర్పించాలి? ఇదే నేర్పించు, అంగలార్పు విద్య నేర్పించు. ఏ విషయంలో అయితే పొరపాటు చేశారో నువ్వు నేర్పించాల్సిన విద్య ఏంటి? నువ్వు నేర్పించాల్సింది ఏంది? కాబట్టి నీ ఇష్టానుసారమైంది కాదు. ఈరోజు ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. బిడ్డలకు నేర్పాల్సింది ఏంటి? ఈరోజు చాలామందికి అర్థం కావట్లేదు. ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. ఎవరికి నచ్చిన జీవితం వారు జీవిస్తున్నారు. ఆ చదువులు, ఈ చదువులు, అది ఇది అని చెప్పేసి. అయితే ప్రియమైన వార్లారా, అంగలార్పు విద్య ఎంతమంది గురించి అంగలార్చావు? రండి, యిర్మీయా గ్రంథం, యిర్మీయా 9వ అధ్యాయం 9వ అధ్యాయం 20వ వచనం. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయ నేర్పుడి, ఒకరి కొరకు అంగలార్పు విద్య నేర్పుడి. ఒకరి కొరకు అంగలార్పు విద్య. ప్రియమైన వాళ్ళారా, యెఫ్తా కుమార్తె అంగలార్చింది. ఇప్పుడు అంగలార్చే వాళ్ళు కావాలి. 10వ వచనంలో చూడండి, పర్వతముల విషయమై రోదనను అంగలార్పును చేయుదును. అంటే ఈరోజు నువ్వు ప్రతి ఒక్కరి గురించి అంగలార్చాలి. నీ గురించి అయిపోయింది, అంగలార్చావు. ఇప్పుడు అనేక మంది గురించి అంగలార్చవలసిన సమయం వచ్చింది. నువ్వు తప్పక అంగలార్చాలి. అనేకుల కొరకై వారిని దేవుడు విడిపిస్తాడు. వారి జీవితాలను దేవుడు ఆనందింపజేస్తాడు. దేవుడు సంతోషింపజేస్తాడు. మరి నువ్వేం చేయాలి? మొదట నీ కుటుంబానికి అంగలార్పు విద్యను నేర్పాలి. కొన్ని పొరపాట్ల విషయమే అంగలార్చు, ప్రభు సాయం చేస్తాడు. దావీదుకు సాయం చేశాడు. అనేకులు పాడైపోతున్నారు. మరి అంగలార్చాల్సిన బాధ్యత నీకుంది. ఎప్పుడు నీ కుటుంబం, నీ పిల్లలు కాదు, అనేకుల గురించి. ఎందుకంటే వీధుల్లో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గంలో యవ్వనులు లేకుండాను వారు నాశనం చేయుటకై మరణం మన కిటికీలు ఎక్కుచున్నది, అది మన నగరులో ప్రవేశించున్నది. దీని బారి నుండి అనేకులను తప్పించాలంటే, అనేకుల కన్నీళ్లు తుడవాలంటే రండి, అంగలార్పు విద్య ప్రారంభిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతిస్తున్నా. ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తూ మా ప్రియుల కుటుంబాలన్నింటిని కూడా మీరే ఆశీర్వాదకరంగా చేయండి.
ఆయన ఎంతమంది అంగలారుస్తున్నారో వారిని ఓదార్చండి. అనేక మంది అంగలార్పు విద్య నేర్చుకొని అనేకుల కొరకై నా ప్రభా ప్రార్థించే వారికి సిద్ధపరచండి. చాలామంది ప్రభు వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. మా ప్రభు జ్ఞాపకం చేసుకునండి. తమ్ముడు శాంసన్ కొరకై, ఆరోగ్యం కొరకై, బాప్తిసం భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. ప్రభా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన నా ప్రభా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనే మా కొరకు ప్రార్థించడని గతంలో కోరిన వారందరి కొరకై చెల్లి షారా కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించి బలపరచండి. సదరు లీలావతి తనను కూడా మీరు ఆదరించండి. తనకు కూడా ప్రభు కావాల్సిన నీ కృపను దయచేయండి. ఈ విధంగా నా ప్రభా నాయన నా ప్రభా అంత మాత్రమే కాదు, సంగీత అక్కను బట్టి ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభు జ్ఞాపకం చేసుకోండి. నా ప్రభా నాయన చాలామంది గురించి ప్రార్థన అవసరాలు కలిగి ఉన్నారు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకొని మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి మీ సహాయాన్ని కోరుతున్నాం. ఈ విధంగా ప్రభా ఆయన తన తమ్ముడికి రక్షణ కూడా దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఆయన సైమన్ పీటర్ని కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి. నా ప్రభా నాయన సోదరి శోభారాణి ఆయన తన భర్త విషయంలో రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీరే సాయం చేయండి. నా ప్రభా నాయన రఘు సహోదరుని కొరకై తన కుమార్తె స్టడీస్ కొరకు నీట్ లాంగ్ టర్మ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. చెల్లి పావని కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు మీరు ఆదరించండి. తన బాబాయ్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కుదుటపరచండి, ఆయన సహాయం చేయండి. షారోన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన తన హస్బెండ్ హరి కొరకై ఆయన రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నా ప్రభు చాలా అప్పులు ఉన్నాయని వాళ్ళు బాధపడుతున్నారు ప్రభా. ఆయన వాటి గురించి నేను ప్రేయర్ చేయమని కోరుతున్నారు ప్రభా. నాయన ప్రభా నాయన నా ప్రభు జ్ఞాపకం చేసుకోనండి. నాయన ఆయన తనకు ఒక బాబు కూడా ఉన్నాడు, తన గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభా పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. విజయరావణ కూడా చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు నాయన ప్రభు మీ సహాయం కోరు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై ప్రభా ఈ విధంగా ప్రియులందరినీ అవసరాలు అక్కర్లు తీర్చండి ప్రభు, సహాయం చేయండి. ఈ విధంగా మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం, మీ కృపగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం ప్రభు, సహాయం చేయండి నాయన. నా ప్రభా నాయన నా ప్రభా ఈ విధంగా మా ప్రియులందరూ కూడా వారి అవసరాలు అక్కర్లను తీర్చి మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావానికి తెలియజేస్తూ ఎవరైతే అవసరతలు అక్కర్లో ఉన్నారో అన్నయ్య మా గురించి ప్రార్థన చేయలేదని బాధపడకుండా అందరి క్షేమం గురించి ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.